నమస్తే అన్న ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఎవరు గెలిచే అవకాశం ఉంది ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఇప్పటి వరకు అంటే బిఆర్ఎస్ మంచి పని చేసిండు మాగండి గోపీనాథ్ సార్ చాలా మంచి పని చేసిండు ఏదైనా మన కళ్యాణ మండ లక్ష్మి స్కీమ్ షాదీ ముబారక్ ది ఇంకా ఇది ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పండుగ ఉంటే ఏమైనా దసరా రంజాన్ ఏమైనా పండుగ ఉంటే మంచి పని చేసిండు వాడు అందరికి ఒకటే కండు చూసిండు ఇప్పుడంటే రావాలన్నా అంటే బిఆర్ఎస్ పార్టీ రావాలి అందరు లైక్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఏం లేదంటారు మరి కాంగ్రెస్ పార్టీ పోయింది అన్న ఇప్పటి వరకు ఎవరు పని చేయలేదు ఎంత ముందు జనార్దన్ రెడ్డి సార్ ఉన్నాడా వాళ్ళు మంత్రి చేసిండు తర్వాత విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి అయిపోయింది పని చేయలే అజరుద్దీన్ కూడా వచ్చిండు ఇప్పుడు అవసరం ఉంటే అప్పుడు వచ్చిండు తర్వాత ఎలక్షన్ అయిపోయింది ఆయన పచ్చగా లేడు మళ్ళా రాలే మళ్ళా ఎప్పుడు వచ్చి ఏం సంగతి ఉన్నాయి ఇక్కడ అందరికి ఏం ప్రాబ్లం ఉంది అది ఏం చూడలేదు అంటే నవీన్ యాదవ్ యాదవ్ నవీన్ యాదవ్ ఉన్నారా మంచి పని మంచి చేస్తారు పనికి ఆయన రావాలి వాళ్ళు అందరికి మంచి చూసుకుంటే వస్తారు ఆయన కూడా కూడా ఛాన్స్ ఉందా పనికి ఇప్పుడు నెంబర్ వన్ బిఆర్ఎ అవకాశం ఉన్నాయి కాంగ్రెస్ రావాలంటే నవీన్ రూపు ఇస్తే నమ్మకం ఉన్నాయి వస్తారు ఆయన వాళ్ళు అందరు ఎంత ముందు ఎంఐఎంలా పని చేసిండు అందరికీ మంచి చూసిండు ఎమ్మెల్యే కాకుంటే కూడా పని చేసిండు ఆయన వాటర్ లేకుంటే అందరికి ట్యాంకర్ తెచ్చి ఇచ్చిండు ఏమన్నా ప్రాబ్లం ఉంటే చూసిండు కొన్ని కొన్ని ఓట్స్ నుంచి లాస్ అయిపోయింది ఆయన చూడు వస్తే రావాలి లేకుంటే ఫస్ట్ బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ రావట్లేదు బీఆర్ఎస్ వన్ ఉన్నాయి సెకండ్ రావాలి అంటే ఇక్కడ నవీన్ యాదవ్కి ఇస్తే కంపల్సరీ వస్తారు మాగండి గోపీనాథ్ పార్టీ అంటే మంచి మంచి స్ట్రాంగ్ మంచి వాళ్ళు భారీగా ఇస్తే వాళ్ళు కొడుకు తీస్తే రావడో ఎవరైనా మంచి ఉంటే చాలా మంచి వేగింగ్ చేస్తే మంచి వస్తుంది లేకుంటే నవీన్ యాదవ్ కి ఛాన్స్ ఉంది అన్న అంటే మీరు జూబ్లీల్స్ లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా ప్రధానంగా జూబ్లీల్స్ లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి మంచిగా ఉన్నాయి జముల్లో కాంగ్రెస్ ఉన్నాయి కాంగ్రెస్ అయిపోయింది ఇక రెండు సార్ బాగండి గోపీనాథ్ వచ్చిండు ఆయన ఉంటే నాకు ఏం భయం లేదు ఎటువంటి సమస్యలు అంటే డ్రైనేజ్ వాటర్ రోడ్ల సంగతి ఎట్లున్నాయి అసలు మంచిగా ఉన్నాయి మాస్టర్ ప్లాన్ ప్రాబ్లం ఉన్నాయి మాస్టర్ ప్లాన్ చేయలే అది ఇరవై ఇరవై సంవత్సరం సంవత్సరాల నుంచి అదే నడుస్తుంది మాస్టర్ ప్లాన్ అయిపోతే నంబర్ వన్ అయిపోతుంది ఈ ఏరియా కూడా అంటే నార్మల్ గా మనం జూబ్లీ హిల్స్ అంటే జూబ్లీ హిల్స్ అంటే పాస్ ఏరియా అంటారు అరే జూబ్లీస్ అంటే పెద్ద ఏరియా అంటారు కానీ ఇక్కడ ఉన్నాయి మొత్తం మీద స్లమ్స్ ఉన్నాయి కదా మరి ఎందుకు అంటే రాజకీయ నాయకులు ఎందుకు ఈ స్లమ్స్ ను బాగు చేస్తలేరు మరి ఎందుకు అంటే జనాలు తక్కువ ఉన్నాయి అదర్ అదర్ స్టేట్ నుంచి యూపీ బీహార్ శ్రీకాకుళం ఒడిసా వాళ్ళు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ లోకల్ మంచి చాలా తక్కువ అయిపోయింది మనకి పీస్ఫుల్ ఉన్నాయి ఏరియా కొంచెం మంచిగా చేస్తే బిఆర్ఎస్ వస్తుంది లేకుంటే నవీన్ కి ఇస్తే నవీన్ యాదవ్ కంపల్సరీ వస్తుంది చేయాలి అందరికి సరిగా చూసుకోవాలి ఎలక్షన్ కాగానే ముందు వచ్చి కలవాలి అందరితో మాట్లాడి ఏ ప్రాబ్లం ఉందని చూసుకుంటే మంచిగా ఇక్కడ అంటే ఇప్పుడు సరే వ్యక్తిగత వ్యక్తుల విషయంలో పక్కన పెడదాం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది అంటే మేము ఇచ్చిన పథకాలన్నీ ప్రజలలోకి వెళ్తున్నాయి సో ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ప్రజలు మాకే పట్టం కడతారని చెప్పేసి మాట్లాడుతున్నారు అదే చెప్తున్నావు కదా చెప్తున్నా వచ్చిండు వచ్చి ఒక్కసారి ఏం సంగతి ఉన్నాయి అడగలే ఇక్కడ ఏం ప్రాబ్లం అడగలే ఎలక్షన్ ఉన్నాయి అప్పుడే వచ్చి చేస్తా అంటే ఎవరు వస్తారు మధ్య నేను అడిగేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చిందా ఒకవేళ నెరవేరిస్తే నెరవేర్స్తే ఓటేసే అవకాశం ఏమైనా ఉందా ఉన్నాయి ఛాన్స్ ఉన్నాయి కొన్ని కొన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ ఛాన్స్ ఇప్పుడు వాళ్ళు ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి అన్నారు ఒకవైపు ఉచిత కరెంట్ అని చెప్తున్నారు ఫ్రీ బస్ అని చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు ఆరు స్కీమ్ చెప్పిండు ఒక్క స్కీమ్ కూడా సరిగా లేదు అన్న గ్యాస్ కి సబ్సిడీ కావట్లేదు అది టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంట్ ఫ్రీ ఇస్తా అన్నాడా అది కూడా చాలా ట్వంటీ పర్సెంట్ కి ఇస్తున్నారు ఇంకా ఏమంటే ఫ్రీ బస్ అంటే లేడీస్ కి ఉన్నాయి దీంట్లో కూడా చాలా గోడలు లాగి ఉంది అది కూడా సరిగా యూజ్ చేస్తలేవు ఇంకా ఏమంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మిన్స్ ఇస్తా అన్నాడా ఎవరికి ఇవ్వలే చాలా ఎలర్స్ చచ్చిపోతున్నారు వాడు ఎంత కష్టం కేసీఆర్ ఉంటే అప్పుడు చాలా మంచిగా ఉన్నాయి టైం టు టైం పది తారీఖు లోపల జీవితం వచ్చేస్తుంది ఇప్పుడు అంటే ఆరువారం నెల అవుతుంది రాకుంటే రోడ్డు మీద ఇల్లపడి చచ్చిపోతున్నారు వాడు మాకు పైసలు లేదు దవాకి పైసలు లేదు తినడానికి పైసలు లేదు అంటే చాలా కష్టంలా ఉన్నాయి ఇది మంచిగా చూసుకుంటే వస్తుంది గ్యారంటీ సరిగా ఇవ్వాలి గ్యారంటీలా పని చేస్తే ఎంత ముందు వచ్చి అందరికి అడిగి ఏమైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే ఛాన్స్ ఉందా ఆయనకి కి లేకుంటే కాంగ్రెస్ కి ఛాన్స్ లేదు